దేవుని వాక్యం ఏదైతే ఉందో ఆ వాక్యము మనల్ని ఎప్పుడు కూడా సరిచేస్తూ నడిపిస్తూ ఉంటుంది. యేసు ప్రభుల వారు మనకు చెప్పింది కూడా అదే, కత్తి లేని వాడు కత్తి కొను. ఎందుకంటే వాక్యము మనల్ని ఈ బ్రతుకు దినములంతా కూడా నడిపిస్తూనే ఉంటుంది. హల్లెలూయా. చదువుదాం బిడ్డలారా.
నా ప్రియ సహోదరులారా,
నా ప్రియ సహోదరులారా, మీరీ సంగతి ఎరుగుదురు.
మీరు ఈ సంగతి ఎరుగుదురు. కనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడు
వినుటకు వేగిరపడు వాడును ఆ ఆ ఆ
వాడును మాటలాడుటకు నిదానించు వాడును కోపించుటకును నిదానించు వాడునై ఉండవలెను.
ఆ హల్లెలూయా. మంచిగా చదవాలి, ఒక్కొక్క బిట్టు చదవాలి, మిక్సింగ్ కాకుండా. ఫస్ట్ వినుటకు ఏం చేయాలంట?
వెగిరపడును.
వేగిరపడాలి. అంటే అసెప్ట్ చేయడానికి. ఫస్ట్ మనం దేవుని భక్తి జీవితంలో ఎదుగుతున్నప్పుడు ఏదైనా ఒక మాట, దేవుని విషయం ఏదైనా వచ్చిందనుకో, వెమ్మటే వేగిరపడుతూ అసలు దేవుడు నా గురించి ఏం మాట్లాడుతున్నాడా, దేవుడు నాకు ఏది వెల్లడిపరచబోతున్నాడా, నేను ఈరోజు మందిరానికి వచ్చాను, దేవుడు ఏ వాక్యం ద్వారా నన్ను నడిపిస్తాడా అని మనం ఏం చేయాలంట? వేగిరపడాలి. హల్లెలూయా. ప్రియ సంఘస్థులారా, ప్రార్థనలోనా సరిగా కూర్చోండి, మీరు చక్కగా కూర్చోండి, మంచిగా కూర్చోండి, లైట్గా తలిపేసేయవచ్చు. హల్లెలూయా. పరుగున వచ్చా నిన్ను చూడాలని, స్వరం వినాలని, నీ స్వరం వినాలని, రాజా యేసు రాజా. ఆమె నోట్లో పాయి పెట్టు, సౌండ్ బాగా అవుతుంది. ఎక్కడో బయట ఎత్తుకొని వెళ్ళిపోండి. వాక్యము వినడానికి ఫస్ట్ మీలో వేగిరతత్వం ఉందా?
ఒకప్పుడు దేవుని మాటలంటే ఎంతో ఆశతో దావీదు అంటాడు, దుప్పినీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా, మన శరీరాన్ని బాగా పోషించుకుంటే సరిపోదు, ఆత్మకు కావలసిన వాక్యము, యుగయుగాలు కాలేటువంటి ఈ ఆత్మ. హల్లెలూయా. దేవుడు మనల్ని ప్రేమించి తన రక్తంలో కడిగి నువ్వు ఏదైతే తన ద్వారా నేర్చుకోవాలని ఆశపడ్డాడో, ఏదైతే నీవు ఆ పరలోక రాజ్య గమ్యానికి చేరడానికి ఆయన నీ కోసం తన రక్తాన్ని, తన ప్రాణాన్ని, తన ఆత్మ శరీరాలను అర్పించుకున్నాడో, దాని గురించి నిన్ను దినదినము సిద్ధపరుస్తూ ఉంటాడు. వాక్యం వినేటప్పుడు ఏముండాలంట? వేగిరపడాలి. హల్లెలూయా. తినడానికో, నిద్రపోవడానికో, ఫంక్షన్లకు ఊరకడానికో, సావుల గారు ఊరకడానికో, మహిళా మండలి కాడికి ఊరకడానికో, రేషన్ కార్డు ఊరకడానికో ఎంత వేగిరపడి ఉరుకుతారు. వాక్యం అనగానే వేగిరత్వం ఉండదు. టకటక బైబిల్ తీయడం, టకటక దేవుని పాటలు పాడుకోవడం, టకటక వేగిరత్వం ఉండదు. ఒకప్పుడు భక్తి ఇప్పుడు ఉండే భక్తికి చాలా ఏమొస్తుందంటే వ్యత్యాసం జరుగుతుంది. ఒకప్పుడు నేను వాక్యం చెప్తానంటే పరుగు పరుగున వచ్చేవాళ్ళు, కూర్చునే వాళ్ళు భయభక్తులతో. ఇప్పుడు ఎలా తయారైపోయారంటే అసమర్థంగా, ఎక్కడో కాదు, నా దగ్గరే ఉంటారు మా బ్రదర్లు సిస్టర్లు. మన వాక్యం చెప్తుంటే ఎవరో వచ్చారు, వాళ్ళకి వాక్యం ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నా నేను. వాక్యాన్ని చెప్తుంటే వీళ్ళు బయట తిరుగుతున్నారు. ఒకరేమో బయట కడుగుతా తిరుగుతా ఉన్నారు, ఇంకొకళ్ళేమో రూమ్లో పోయి పడుకున్నారు, ఇంకొకడేమో బయట ముచ్చట్లు పెడుతున్నాడు. ఎందుకు వీళ్ళకింత కొవ్వు? నా మనసులో బాధ అనిపించింది. వారిలో ఉన్నటువంటి గర్వం ఏంటంటే, ఎప్పుడు విన్న వాక్యాలే అన్నయ్య ఎప్పుడు చెప్పేటి కొవ్వు కదా. నేను ఒక ప్రశ్న ఇస్తాను, జవాబు చెప్పు. నువ్వు రోజు తినే అన్నం ఏంటిది? నువ్వు రోజు తినే కూరలు ఏంటి? తినేటియేనా? బెండకాయ, వంకాయ, దోసకాయ ఇప్పుడు తినేటియేనా? లేకుంటే ఇంకేమన్నా ఒక 60, ఒక 1000, 500 కూరగాయలు ఏమైనా మారినాయా? అదే నీ మూతికి చిక్కు వేస్తా నేను. ఎందుకంటే దేవుని ఆత్మ బాధపడ్డది, నేను బాధపడ్డా, నాలో హృదయంలో వేదన కలిగింది. ఆ విశ్వాసులు కూడా నీ దగ్గర ఉండేవాళ్ళు ఇంత అసమర్థులు అన్నట్టుగా ఒక చూపు చూసేసరికి చాలా బాధ అనిపించింది నాకు. ఒకప్పుడు ఎందుకు వెళ్ళిపోయిన వాళ్ళని జ్ఞాపకం చేస్తారన్న అని అంటారంటే, వాళ్ళకున్న ఆ భయభక్తి, ఆ ఆశ మీకు అది కూడా లేని హీనస్థితికి దిగజారిపోతున్నారే, ఇంత నీచత్వాన్ని ఓడగొడుతున్నారు. ఇలాంటి నటికులను దేవుడు నరకంలో తొక్కపోతే ఇంకేం చేస్తాడు?
విజయబిడ్డ ఒకప్పుడు ఉంటే వాక్యం ఎప్పుడు చెప్తాడా అన్నయ్య అని ఎదురు చూసేది, కూర్చునేదాడ. మరియమ్మలాగా నా పాదాల దగ్గర ఎక్కడ ఏ పని చెప్పినా చేయకపోయేది. పనులు చేయొద్దని దేవుడు చెప్పట్లేదు. యేసయ్య వాక్య ఉపదేశాన్ని చేస్తున్నప్పుడు మరియమ్మ వేగిరపడి యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చొని వింటుంది. కానీ మార్త పనికే అంకితమైంది. నీ పని ఏమైందనేది దేవుడు చూడడు, తర్వాతైనా చేసుకోవచ్చు పనిని. కానీ వాక్యం అన్నప్పుడు నువ్వు వేగిరపడుతున్నావా? సంఘానికి ఎందుకు వచ్చావు? ఆరాధనకి ఎందుకు వస్తున్నావు? ఆయన ఎందుకు వెంబడిస్తున్నావు? నీలో నిజమెంత? ఏదైనా దైవజనుడు నీకు ఒక ఉపదేశాన్ని, ఒక వాక్యాన్ని చెప్తున్నాడంటే ఏం చేయాలంట? కానీ దైవజనుడు ఏమని అడుగుతా తెలుసా? వింటున్నావా? ఊ అన్నారు, ఆ అన్నారు. ముచ్చ దయ్యాలుంటాయి, ముచ్చ దయ్యాలు. ఇన్ని దురాత్మ శక్తులను నింపుకొని నటించుకుంటే ఎంతకాలం అని బతుకుతారు? అడుగుతారే, విన్నావా ఏమా ఈ వాక్యం విన్నావా అంటే అది కూడా చెప్పరు. ఎందుకు తెలుసా? నీకేందంటే ఒక అదేదో మనకు ఒకప్పుడు విగ్రహాలలో వెళ్ళినప్పుడు ఆ అయ్యగారి దగ్గరికి పోయి అన్నట్టుగా అయిపోయింది. రోజు రోజుకు, రోజు రోజుకు, రోజు రోజుకు ఆసక్తితో దేవుని వాక్యాన్ని నువ్వు వినాలి. నాతో దేవుడు ఏం మాట్లాడతాడా అని ఆశతో ఎదురు చూడాలి. మనలో ఉండేటువంటి ఈ బలహీనతే సాతానుగాడు తీసుకొని రోజు రోజుకు అసమర్థులుగా తయారు చేస్తున్నాడు. ఈ 4 పాయింట్స్ బాగా గుర్తుపెట్టుకోండి. అసలు దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు? ఆయన మాటలు వినడానికా, వినకుండా ఉండడానికా? జవాబు చెప్పడానికా, ముచ్చముఖం వేసుకోవడానికా? ఎందుకు లోపల అంతగానం దురాత్మలను నింపుకొని బ్రతకాలి మనం? మన మనసు, మన ఆలోచన మొత్తము సైతం వచ్చి దేవుని మాటలు విని నింపుకోవాలనే ఆశ లేదు. ఏమైనా శరీరాన్ని నింపు, నీ శరీరానికి లేని రోగాలు, లేని శోధనలు, కొన్ని సమస్యలు, ఏదో ఒక రోజున నీ బ్రతుకు బస్టు పట్టి పడిపోయే రోజులు వస్తాయి. అప్పుడు దేవుణ్ణి, సంఘాన్ని దొంగగా, నీచంగా, నువ్వు ఒక దేవునికి, సంఘానికి ఒక అవమానం తెచ్చేవాడిగా దానిగానే మిగిలిపోతావు. అసలు పొరపాటు నీదే, ఎవరిదో కాదు. అసమర్థత, లెక్కలేనితనం, భయభక్తి లేని జీవితం. నీ హృదయము దేవుని ఆశించే హృదయం కాదు. దేవుని ఆశించే హృదయం ఎలాగుంటుందో తెలుసా? అందుకే పిల్లారా, మనమందరం కూడా దేవుని సహవాసములో పరిగెత్తి దేవుని గురించి వెతుకుతున్న మనమందరం కూడా వినుటకు వేగిరపడువాడుగాను ఫస్ట్. రెండోది
మాటలాడుటకు నిదానించువాడు.
ఉన్నారా? పోయారా? ఏం మాట్లాడతలేరు మరి? వాక్యం ఉందా? బైబిల్ చూస్తున్నారా? మీరేనే చెప్పాలా గట్టిగా? మాట్లాడేటప్పుడు నోటికి వచ్చినట్టు కాయ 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 అని అరసేద్దు, కాకి అరిచినట్టుగా. నేను మాట్లాడే మాటలు ఎలాగున్నాయి? నిదానంగా మాట్లాడాలి. పరలోక మర్మాలు చదవండి. యేసయ్య మాటలు ఎంతో నిదానంగా ఉంటాయంట. హల్లెలూయా. నిదానించాలి నువ్వు మాట్లాడేటప్పుడు. లోకంలో కనుక అన్యులు మాట్లాడినట్టుగా నోటికి వచ్చినట్టు వాగొద్దు. ఎందుకంటే దేవుడు నిన్ను లోకంలో ఏర్పరచుకున్నది ఎందుకంటే లోకంలో మీ అమ్మలాగో, మీ అయ్యలాగో, నీ తల్లిదండ్రులాగానో, లోకంలో నీ స్నేహితుల్లాగానో, బంధుమిత్రులాగానో నువ్వు వాగడానికి కాదు. యేసుక్రీస్తు యొక్క ఉపదేశములో ఉన్నట్టుగా నీవు నిదానంగా యేసుక్రీస్తు ఆ మెల్లని స్వరము వలె, ఆ యేసయ్య వలె నీవు జీవించడానికి దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. నోటికి వచ్చినట్టు వాగడానికి కాదు. ఒకటి వినడానికి వేగిరపడాలి. రెండోది మాట్లాడేటప్పుడు నోటికి వచ్చినట్టు వాగద్దు. బీపీ లేచి అందుకే మూతిపిల్ల ఒకటి గుద్దుతా అంట. ఎందుకంటే వాగద్దు, కాకిలా వాగద్దు, ఎంతో నిదానంగా మాట్లాడాలి. తర్వాత మూడోది, కోపపడేటప్పుడు కూడా ఇప్పుడు ఏదైనా మిస్టేక్ జరిగిందనుకో, మనం కోపడద్దని దేవుడు అనట్లేదు. కోపం ఆటోమేటిక్గా అదే వచ్చింది చేసే పొరపాటును బట్టి వస్తుందా రాదా? అయితే ఆ కోపంలో ఏముండాలంటే నిదానత్వం ఉండాలి. ఇక తప్పు చేశాడు కదా అని చెప్పేసి సురుకులు అంటియద్దు. ఇక పొరపాటు జరిగింది కదా అని మనము అంతే. చాలా మంది ఏంటంటే సందు దొరుకుతుందా అని చూసుకుంటా ఉంటారు, ఎక్కడో దొరికిపోతారు. సైతాన్ గాడు వాళ్ళని వాడుకుంటున్నాడు అన్న సంగతి వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర వాక్యాలు ఉండవు, లోక రికార్డులు తప్ప. సైతాన్ గాడు పక్క నుండి చెప్పేది అవి వినుకుంటూనే ధ్యానిస్తారు. కానీ బైబిల్లో ఏముంది? కోపగించేటప్పుడు కూడా ఏం చేయాలంటే నిదానించాలి. మీ మైండ్ని రిఫ్రెష్ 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 చేసి దేవుడు ఇంతగానికి వెల్లడిపరుస్తుంటే, ఇది తీసుకురా ఆమెను, డిస్టర్బ్ చేయొద్దు. వాక్యం చాలా డిస్టర్బ్ చేస్తున్నారు మీరు. కోపగించొద్దని దేవుడు అనట్లేదు. కోపం వస్తుంది కానీ ఆ కోపము ఎదుటి వ్యక్తికి వేదన కలిగించకూడదు, దుఃఖాన్ని బాధను కలిగించకూడదు.
ఎలాగుంటుందో నువ్వు అనుభవపూర్వకంగా నేర్చుకోవాలి. యేసయ్య కోపం రాలేదా? నా ఆలయాన్ని వ్యాపారపు ఇల్లుగా మార్చారు అన్నాడు. కానీ ఆయన మాట్లాడే ప్రతి మాటలో నిదానత్వం ఉంది. స్తోత్రం చెప్దాం గట్టిగా. ఈ తర్వాత అతనికి ఎక్కడ లేని బా చచ్చిపోయినా ఏం చేయాలో అప్పుడే నేను ఆడికి వెళ్ళాను. కుంక పిల్ల కుంక చెప్పురా అన్న. ప్రేమ నుండి వచ్చింది. నీ తండ్రిని నువ్వు ప్రేమించడానికి అంత నిదానించావే, నీ పరలోకపు తండ్రి శత్రువుని ప్రేమించమంటాడు. ఆయన విషయంలో నీకు ఎంత నిదానత్వం ఉండాలి. గట్టిగా స్తోత్రం చెప్పు, స్తోత్రం చెప్పు, స్తోత్రం చెప్పు, స్తోత్రం చెప్పు. ఎందుకంటే నీ తండ్రి నిన్ను ప్రేమించినంతగా ఈ భూమి మీద ఎవరూ ప్రేమించలేదు. ఆయనకు నువ్వు లోబడాలి నాన్న. ఎప్పుడు దైవజనులు ఎదిరించుకొని సాధిస్తామంటే సాధించలేము. మనం ఎప్పుడైతే నిజంగానే దైవజనులు చెప్తున్నది వాస్తవమే. కొన్నిసార్లు మన చేతులకెళ్ళి ఏదైనా ఒక అన్నమే కింద పడ్డదనుకో, ఏం చేస్తావు? అంతేనా? అప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది నిదానం? దేవుడు చూస్తాడు పైనుంచి వెళ్ళి, దైవజనుడు చూస్తుంటాడు. దేవుడు కొన్ని సందర్భాల గుండా మనల్ని తీసుకుపోతాడు.